తేజస్విని గౌడ ఈ పేరుకైతే పెద్దగా పరిచయం అవసరం లేదు. కోయిలమ్మ, కేరాఫ్ అనసూయ వంటి సీరియళ్ళ ద్వారా అందరికీ సుపరిచితురాలే. ఇప్పుడు మరొక కొత్త ప్రాజెక్ట్తో అయితే మన ముందుకైతే రాబోతుంది. ప్రస్తుతం అయితే ఆయాలి అనే తమిళ సీరియల్లో అయితే నటిస్తుంది. అలాగే తెలుగులో అయితే కొన్ని షోలలో అయితే పార్టిసిపేట్ చేస్తుంది, కానీ ఒక ప్రాజెక్ట్ అయితే చేయలేదు. కానీ అయితే తెలుగు ప్రేక్షకుల అభిమానులకైతే చాలా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. తేజస్విని గౌడ అయితే ఈటీవీలో అయితే త్వరలో ఒక సీరియల్ ద్వారా మన ముందుకైతే రానుంది. ఈ సీరియల్కి సంబంధించిన కొన్ని ఫోటోలు అయితే ఇప్పుడైతే నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి ఈ సీరియల్లో అయితే ప్రముఖ నటి ఆమ్ని గారు కూడా నటిస్తున్నారు. మరి ఈ సీరియల్లో హీరోగా ఎవరు చేస్తున్నారో ఇంకా అయితే రివీల్ అయితే కాలేదు. ఈ సీరియల్కు సంబంధించిన షూటింగ్ అయితే ప్రస్తుతం అయితే పోలీస్ స్టేషన్ సెట్టింగ్ అయితే చేసి అందులో అయితే చేస్తున్నారు. మరి ఈ సీరియల్లో తేజస్విని లుక్ చూస్తే ఏదో ఆఫీసర్ క్యారెక్టర్లో అయితే చేయబోతుందని అర్థమవుతుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే తేజస్విని అయితే ఇలా మరొక కొత్త ప్రాజెక్ట్తో మన తెలుగు ప్రేక్షకులు ముందుకు రావడం మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. ఈ సీరియల్కి సంబంధించిన కొన్ని ఫోటోలను అయితే ఈ వీడియోలో చూసేయండి. అలాగే ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే వీడియోని కూడా లైక్ చేసేయండి. Thank you for watching.